నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం కొలను భారతి క్షేత్రంలో వసంత పంచమికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏకైక సరస్వతి దేవి ఆలయంగా కొలను భారతి క్షేత్రం విరాజిల్లుతుంది. వసంత పంచమి సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లా నుండి కాకుండా చుట్టుప్రక్కల జిల్లా నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి తమ పిల్లలను సరస్వతీదేవి చెంత అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు. ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం వసంత పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా ఆత్మకూరు ఆర్డీఓ నాగజ్యోతి ఆధ్వర్యంలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వసంత పంచమికి శ్రీశైల దేవస్థానం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. వేలాదిగా తరలివచ్చే భక్తుల కోసం ఆర్టీసీ ఆధ్వర్యంలో ఆత్మకూరు నుండి బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. క్షేత్ర పరిధిలోని ఆర్యవైశ్య అన్నదాన సత్రం, కాశిరెడ్డి నాయన అన్నదాన సత్రం వారు భోజన వసతి ఏర్పాట్లు చేస్తారు.
ఇది తీసేసి నీట్గా పేర్చేసి
ఇది మనం కూడా
టెంపుల్ వాళ్ళు లైట్గా ఖర్చు పెట్టి ఇవన్నీ రిపేర్ చేయించుకోవాలి. బారికేడ్స్ ఇక్కడంతా ఊరికే పబ్లిక్ ఉండేది.
పబ్లిక్
ఇక్కడ కటింగ్, ఇక్కడ మొత్తం బంద్ చేసేస్తారు.
మొత్తం అంతా రెడీ అయిపోతుంది మొత్తం అంతా.
దర్శనానికి బయట నుంచి
గుళ్ళోకి వెళ్తారు ఇట్లా దర్శనానికి వెళ్తారు, చూసుకొని మళ్ళీ ఇట్లా ఎగ్జిట్ మేడం.
గుడిలోకి వెళ్ళిపోతాం.
ఈ లైన్ తీసుకొచ్చి ఆ ఎంట్రీ ఉంది కదా, ఆ ఎంట్రీ దగ్గర దర్శనం
దర్శనం చేసుకుని ఇలా ఈ నుంచి ఇట్లా వచ్చేస్తాం.
ఈ మధ్యలో కూడా అలాట్ చేశారు సార్. ఈ మధ్యలో
ఈ మధ్యలో
మనం ఏమంటే ఒక ట్యాంకర్ అయితే ఇక్కడ
ఎక్కడ ఎంపీ మరి ఇదంతా ఇలాగే ఉంది. మీరు ఏం చేయించారు ఆ రోజు నుంచి?
ఇది డ్యామేజ్ వచ్చింది కదా, ఇది చేయాలంటే మళ్ళీ బెడ్ వేస్తాం
అది ఇప్పుడు చనిపోయిన ఎండకాయలు కూడా దాంట్లో అలాగే. ఇదంతా ఈ క్లీన్ చేయించండి.
సరిపోతుంది.
ఈ మెట్టు మీద మాత్రం ఫస్ట్ నీట్గా.
లేదు మనం పెట్టుకోం.
అమ్మా, ఈ డిపార్ట్మెంట్కి చెప్పిన దాంట్లో దీనికి వర్క్ ఏం లేదు.
లేదు లేదు.
దాన్ని పెట్టుకుంటే ఇంకా ఏ పాము రాదు. దాని వాసన ఉంటుందా? ఊరికే ఏరు ఇంతలా ఉన్నది, ఏరు చేతులు ఉందిరా అంటే ఏం ఆట ఉదయం అయితే ఒక చూపిస్తే పనకాలు అటనే పాము వేసి సిమెంట్ మీద మూడి ఆ గంధంలో కొట్టేస్తారు. గంధం పట్టేసి మళ్ళీ దాని మీద పొడి వేసినామంటే
పాలు పడుదలగా ఉండదా అలా?
అంటే కొలను భారతి టెంపుల్ దగ్గర 2వ తారీఖు అంటే ఆదివారం రోజు వసంత పంచమి ఉత్సవాలు జరగబోతున్నాయి. వాటికి సంబంధించి దాదాపుగా 20,000 నుంచి 30,000 దాకా భక్తులు ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అంటే రేపటి దినం శనివారం సాయంకాలం నుంచి బయలుదేరి ఆదివారం ఉదయానికి మన శ్రీశైలం దేవస్థానం నుంచి కొలనుభారతి అమ్మవారికి పట్టు వస్త్రాలు రావడం జరుగుతుంది. వాటిని ఉదయం 4:30 నుంచి 5 గంటల మధ్యలో అమ్మవారికి అభిషేక అనంతరం సమర్పించడం కూడా జరుగుతుంది. వాటి కోసం ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా వారం రోజుల నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన గౌరవ ఎమ్మెల్యే గారి సూచనలు మరియు కలెక్టర్ మేడం గారి సూచనలతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తులకు నీటి వసతి కానీ, తర్వాత వారికి తర్వాత భోజన సదుపాయం కానీ అన్నీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి అందరూ కూడా ప్రయత్నం చేశారు. దాదాపుగా అన్ని సదుపాయాలు పూర్తి కావచ్చాయి. రేపటి సాయంత్రానికల్లా అన్నీ కూడా పూర్తి అవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ప్రశాంతంగా వసంత పంచమి రోజు ఇక్కడికి వచ్చి దర్శించుకొని అమ్మవారి పైకి పాత్రలు కాగలుగుతారు. తర్వాత ఇక్కడ మన రాష్ట్రంలోనే ఉన్న ఒకే ఒక సరస్వతీదేవి దేవస్థానం కాబట్టి ఆ రోజు ఇక్కడ మన చిన్నపిల్లలకి అక్షరాభ్యాసాలు కూడా ఇక్కడ ఎక్కువగా జరుగుతాయి. సో కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా బారికేడ్ సదుపాయం కూడా తోసుకోకుండా జరగడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. సో అందరూ కూడా ఇది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ భక్తులందరూ కూడా దేవస్థానానికి వచ్చి దర్శించుకోవచ్చు.
మేడం.
మనము ఆర్టీసీ డిపార్ట్మెంట్తో మాట్లాడి స్పెషల్ బస్సులు కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి దర్శించుకోవచ్చు.
ఓకే, వాళ్ళకి
అన్నీ పూర్తి చేశారు. పార్కింగ్ ఇక్కడ పార్కింగ్కి R&B department వాళ్ళు, తర్వాత మనకి తర్వాత వాటర్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, తర్వాత శానిటేషన్ మన ఎంపీడీఓ కొత్తపల్లి, తర్వాత ఇంకా మిగిలిన అన్నీ కూడా మనకి ఇబ్బంది లేకుండా జరుగుతున్నాయి.
మేడం, ఇంకో విషయం,
మనము తారు రోడ్లు వెంటనే కల్పించడానికి అవకాశం లేదు కాబట్టి ట్రాఫిక్ నిబంధనలు జాగ్రత్తగా పరిశీలించడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆదేశించడం అనేది. సో వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చూసుకోగలుగుతాం. ప్రస్తుతం తారు రోడ్ సదుపాయం కల్పించడానికి మాత్రం కుదరదు.
తార్ రోడ్డు
వాటర్ అప్లై చేయమని చెప్పాము, కొద్దిగా మట్టి లేకుండా ఉండడానికి.
మేడం.
20,000 నుంచి 30,000 దాకా వచ్చే అవకాశం ఉంది.